హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కరివేపాకు కారపొడి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, ఏ కూర పనికిరాదు. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాము. కరివేపాకు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా బాగు చేసి ఏమీ లేకుండా కడిగి కొంచెం ఆరాక ఈ విధంగా దూసి కాడలు తీసేసి పక్క రెడీగా పెట్టుకోవాలి. మిరపకాయలు కూడా తొడలు తీసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మిరపకాయలు ఫ్రై చేయాలండి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మాడకుండా ఫ్రై చేయాలండి. పొద్దాకల తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగి మాడిపోతాయి, నల్లగా టేస్టే మారిపోతుంది. ఏ అయినా మనం ఫ్రై చేసేదాన్ని బట్టే టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయలు తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో పచ్చెనగపప్పు, మినప్పప్పు అవి ఫ్రై చేయాలి. చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేయండి. నేను నాలుగు స్పూన్లు వేసాను పచ్చెనగపప్పు, ఒక రెండు స్పూన్లు మినపప్పు కొంచెం ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ధనియాలు ఒక స్పూను, కొంచెం మెంతులు ఒక పావు స్పూను, ఒక స్పూను జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ముందే వాటితో పాటు వేస్తే మాడిపోతాయండి, అందుకని అవి ఫ్రై అయ్యాక కొంచెం లాస్ట్లో వేసి ఫ్రై చేయాలి. ఇవి ఇవి కూడా మాడకుండా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అయ్యాయి కదా, ఇవి కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కరివేపాకు ఫ్రై చేయాలి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేయాలండి.
ఇది కూడా వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆకు ఇలా నలుపుతుంటే నలిగేటట్లు ఉండేటప్పుడు ఫ్రై చేయాలి. వెల్లిపాయలు కూడా ఒక ఒక పాయ పాయ తీసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అలా ఉండాలండి ఫ్రై చేస్తే. అలా నలిపినప్పుడు నలగ నలిగిపోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. వేడి తగ్గాక పట్టాలండి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, రెండు స్పూన్లు. ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ ఎక్కువ వేస్తే ఇబ్బంది అవుతుంది, తర్వాత అయినా వేసుకోవచ్చు. వెల్లిపాయలు వేసి ముందు మిక్సీ పట్టాలండి. మిరపకాయలు ఇప్పుడు వేసినవన్నీ ముందు మిక్సీ పట్టాక ఇప్పుడు శనగపప్పు అవి ఉన్నాయి కదా, అవి వేసి మిక్సీ పట్టాలి. మంచిగా నలుగుతుంది ఈ విధంగా పడితే. చూడండి, చక్కగా నలిగింది కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. కావాలంటే కొంచెం ఒక చిన్ని గోలీ అంత చింతపండు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. ఈ మిక్సీ పట్టాక చూడండి ఎలా ఉందో, కారపొడి రెడీ అయిందండి. ఇది చక్కగా వేడి తగ్గాక ఒక సీసాలో పెట్టుకుంటే చక్కగా పది రోజులు పదిహేను రోజులు చక్కగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.